హలో వియర్స్, నమస్తే అందరికీ. Hearty welcome to our favourite Gitakrishna Silks. ఎప్పట్లాగానే ఈ రోజు కూడా ఒక స్పెషల్ కలెక్షన్ చూపించడానికి నేను మీ ముందుకు వచ్చేసాను. మరి ఇంకెందుకు లేట్, ఎపిసోడ్ని ఎండ్ వరకు చూడండి. మంచి మంచి కలెక్షన్స్ మీ సొంతం చేసుకోవచ్చు. దసరా కానుకగా మీ అందరికీ భారీ డిస్కౌంట్స్ అయితే వచ్చేసాయండి. అందులో భాగంగా పట్టు శారీస్ అండ్ fancy sarees పైన అప్ టు 50% డిస్కౌంట్. మరి ఇంకెందుకు లేట్, సో షాపింగ్ని స్టార్ట్ చేయాలంటే వచ్చేసేయండి మన గీతాకృష్ణ సిల్క్స్కి. అండ్ ఇవాళ ఎపిసోడ్లో మనం చూడబోయే శారీ కలెక్షన్ పేరు రాపిడ్ ఫాన్సీ సారీస్ కలెక్షన్స్. ఫస్ట్ అయితే నేను డ్రేప్ చేసుకున్న ఈ శారీ చూద్దాం. సో శారీ అంతా కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. కంప్లీట్ ఫ్లోరల్ థీమ్ ఇచ్చారు. Saree top and bottom border చూసుకున్నట్లయితే సిల్వర్ జరీతో ఉంటుందన్నమాట. అండ్ మిడ్ పార్ట్ అంతా కూడా ఫ్లోరల్ థీమ్ ఇచ్చారు. అండ్ శారీకి సంబంధించిన పళ్ళులో కూడా ఫ్లోరల్ థీమ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే సింపుల్గా బ్లౌజ్ ఇచ్చారు. విత్ కంప్లీట్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది మనకి బ్లౌజ్ కూడా. ఈ వండర్ఫుల్ శారీ ప్రైస్ 365 రూపీస్ ఓన్లీ. సో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి ఫటాఫట్ ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. రైట్, సో ఇవాళ మన ర్యాపిడ్ ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి. అన్ని ప్యాటర్న్ సేమ్ ఉంటుంది. కలర్ ఆప్షన్స్ అయితే చూపించేస్తున్నాను. అన్ని డార్క్ షేడ్స్లో ఉంటాయన్నమాట శారీస్ అన్ని కూడా. Wow, wonderful. So colour చూసినట్లయితే ఇది మనకి రస్ట్ కాంబినేషన్లో ఉంటుంది. శారీ అంతా కూడా కంప్లీట్ ఫ్లోరల్ థీమ్ ఇచ్చారు. మల్టీ కలర్ షేడ్స్లో ఉంటుంది. బార్డర్ సిల్వర్ బార్డర్, జస్ట్ మనకి ప్లెయిన్ బార్డర్ ఇచ్చారు. టూ సైడ్స్ సేమ్ లెంత్ ఉంటుందన్నమాట. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్రిఫర్ చేయొచ్చు. ఇందులో అయితే మనకి సెల్ఫ్ కాంబినేషన్లో ఉన్న బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇవే ప్యాటర్న్లో ఇంకా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అదైతే చూపించేస్తున్నాను. శారీ ప్రైస్ అన్ని కూడా 365 రూపీస్కి మాత్రమే. వావ్, సో కలర్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది మనకి డైలీ వేర్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ చాలా బాగుంటుంది ఈ శారీస్ అన్ని కూడా. అండ్ లైట్ వెయిట్ కాబట్టి కంఫర్టబుల్గా ఉంటుంది. ట్రావెలింగ్కి, జర్నీలో ఉన్న వాళ్ళు ఎక్కువ ఎక్కువ శాతం శారీస్ ఎవరైతే కంఫర్టబుల్ లేదు అని అనుకుంటారో, హ్యాండిల్ చేయలేకపోతున్నారంటే సో ఇలాంటి శారీస్ మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారా, కలర్ ఆప్షన్ అయితే మనకి బ్లాక్ కలర్లో కంప్లీట్ ఫ్లోరల్ థీమ్లో ఉంటుంది. అండ్ షార్ట్ బార్డర్స్ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా సిల్వర్ బార్డర్ తీసుకున్నారు. Saree price 375 rupees only. Yes, కొంచెం డార్క్ షేడ్ అండి ఇది. Pink and maroon colour multi combination తీసుకున్నారు. కంప్లీట్ ఫ్లోరల్ థీమ్లో ఉంటుంది అండ్ బార్డర్స్ ఇచ్చారు. సో ఈ విధంగా ఉంటుందన్నమాట శారీస్. శారీస్ అన్ని కూడా హాట్ కేక్ లాగా సేల్ అయిపోతున్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ని ఫటాఫట్ ప్లేస్ చేసేసేయండి. Wow, my favourite colour. So blue colour and pink contrast combination చాలా వండర్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇలాంటి శారీస్ ఫ్యాన్సీలో అయితే మైండ్ బ్లోయింగ్ అండి.
డ్రేప్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా క్యారీ చేయొచ్చు ఇలాంటి శారీస్. సో చాలా ట్రెండీగా కూడా ఉంటుంది. బార్డర్ చూసుకున్నట్లయితే టూ సైడ్స్ కూడా సిల్వర్ బార్డర్, ప్లెయిన్ బార్డర్ ఇచ్చారు. ఓకే, ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ ప్యాటర్న్ అండి. వావ్, కంప్లీట్ మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. లీఫీ బుటీస్ ఇచ్చారనమాట ఆల్ ఓవర్ ఈ శారీకి. And saree top and bottom border lemon yellow colour బేస్గా తీసుకొని ఇందులో సిల్వర్ వీవింగ్, కంప్లీట్గా ప్లెయిన్ సిల్వర్ వీవింగ్తో మనకి బార్డర్ ఇచ్చారు. ఇది జస్ట్ 2 ఇంచెస్ బార్డర్ ఉంటుంది. వండర్ఫుల్ శారీ. ఈ ప్యాటర్న్ కూడా చాలా డీసెంట్గా ఉంటుంది అనమాట, ఎలిగెంట్గా ఉంటుంది, అఫీషియల్ లుక్ వస్తుంది శారీ. ఆఫీస్ పర్పస్ అయితే ఇలాంటి శారీస్ మీరు హ్యాపీగా డ్రేప్ చేసుకోవచ్చు. శారీకి సంబంధించిన పళ్ళు చూసుకున్నట్లయితే సేమ్ రన్నింగ్ పళ్ళువే ఉంటుంది. శారీ మిడ్ పార్ట్లో ఉన్న డిజైన్ పళ్ళులో ఒకటి రిపీట్ అవుతుంది. బ్లౌజ్ చూసుకున్నట్లయితే yellow colour blouse and short border ఇచ్చారు మనకి. Saree price 365 rupees only. Same ప్యాటర్న్లోనే ఇంకా కలర్ ఆప్షన్స్ చూద్దాం. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో next colour option pink. Wow, రాణి పింక్ కలర్ అంటారండి ఈ పింక్ కలర్ షేడ్ని. ఇందులో బేస్ బేబీ పింక్ తీసుకొని ఫ్లోరల్స్కి మాత్రం పింక్ కలర్ యూస్ చేశారు, రాణి పింక్. అండ్ బార్డర్ చూసుకున్నట్లయితే top and bottom border equal length ఉంటుంది. సిల్వర్ బార్డర్ తీసుకున్నారు, 3 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. వండర్ఫుల్ శారీ. సో చెప్పాను కదా క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది, అఫీషియల్ లుక్ వస్తుందని. ఇవే ప్యాటర్న్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, ఆ కలర్ ఆప్షన్స్ కూడా చూద్దాం. Yes, green colour, light green colour ఉంటుంది. కంప్లీట్గా న్యాచురల్ లుక్ అయితే వచ్చేస్తుంది కదా గ్రీన్ కలర్ చూడగానే. అండ్ ఇందులో బార్డర్ చూసుకున్నట్లయితే స్కై బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారు. ఇందులో షార్ట్ బార్డర్ సిల్వర్ వీవింగ్తో తీసుకున్నారండి. ప్లెయిన్ బార్డర్ ఉంటుంది, జస్ట్ 3 ఇంచెస్ బార్డర్ తీసుకున్నారు. శారీ చూడడానికి కంప్లీట్గా సేమ్ ప్యాటర్నే రన్ అవుతుంది. So saree price 365 rupees only. Same ప్యాటర్న్లోనే ఇదో మరో కలర్ అనమాట. ఇది sky blue colour and sea green colour కాంబినేషన్లో ఇచ్చారు. బార్డర్ అంతా కూడా ఈ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు. అండ్ బార్డర్లో సిల్వర్ వీవింగ్ అనేది హైలైట్ అయింది. శారీ చూడడానికి కంప్లీట్గా సేమ్ ప్యాటర్న్ అండి. కలర్ ఆప్షన్స్ ఇంకో కలర్ చూద్దాం. వావ్, సో ఇది మనకి పింక్ కలర్ షేడ్లో ఉంటుందన్నమాట. సో పింక్ కలర్ ఫ్లవర్ బుటాస్ తీసుకున్నారు. ఇందులో బేబీ పింక్ కలర్ని బేస్గా యూజ్ చేశారు. బార్డర్లో మాత్రం పీచ్ కలర్ తీసుకొని ఇందులో వీవింగ్ అంతా కూడా సిల్వర్ వీవింగ్ ఉంటుంది. Top and bottom border same equal length ఇచ్చారు. సో ఇవాళ మన ఎపిసోడ్లో సో ఈ ప్యాటర్న్లో లాస్ట్ కలర్ ఆప్షన్ అనమాట. కలర్ అయితే మాత్రం మనకి సీ గ్రీన్ కలర్లో రన్ అవుతుంది. బేస్ అంతా కూడా పైన లీఫీ బుటీస్ కొంచెం డార్క్ గ్రీన్ తీసుకున్నారు. అండ్ బార్డర్ వచ్చేసి సీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇక్కడ మనకి బార్డర్ అంతా కూడా సిల్వర్ వీవింగ్తోని ప్లెయిన్ బార్డర్ తీసుకున్నారు. టాప్ అండ్ బాటంలో కూడా సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. Okay my dear beautiful ladies, చూసారు కదా ఇవాళ ఎపిసోడ్లో నేను చూపించిన రాపిడ్ ఫాన్సీ సారీస్ కలెక్షన్స్ అదిరిపోయింది కదా, మైండ్ బ్లోయింగ్గా ఉన్నాయి కదా. మరి ఇంకెందుకు లేట్, మీకు ఏదైనా శారీ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఫటాఫట్ ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. అండ్ మీరు డైరెక్ట్లీ స్టోర్కి రావాలనుకుంటే కనుక అండ్ ఎక్స్ప్లోర్ చేసి శారీస్ కొనాలనుకుంటే మనకి టోటల్గా 3 బ్రాంచెస్ ఉన్నాయి, కేపీహెచ్బి, వనస్థలిపురం అండ్ కొత్తపేట. మీకు నియరెస్ట్గా ఉన్న స్టోర్కి మీరు విజిట్ చేసి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు.
And Dasara కానుకగా మీకు భారీ డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి, up to 50% discounts on పట్టు sarees and also fancy sarees. మరి ఇవాళ ఎపిసోడ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి ఒక లైక్ వేసుకోండి అండ్ అలాగే మన Gitakrishna silks ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక క్రేజీ కలెక్షన్తో మీ ముందుంటాను. Until then, this is Monica signing off. Tata, bye bye.